Mega DSCలో మెరిట్ సాధించిన అభ్యర్థులకు ఆగస్టు 26 మంగళవారం నాడు కాల్ లెటర్లు విడుదల చేయనున్నట్లు డిఎస్సి కన్వీనర్ ఎం.వి. కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు మధ్యాహ్నం నుంచి ఏపీడీఎస్సీ వెబ్సైట్లోని తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. అభ్యర్థులకు ఎస్ఎంఎస్ ద్వారా కూడా సమాచారం పంపనున్నారు. ఆగస్టు 28న ఉదయం 9 గంటల నుంచి అన్ని జిల్లాల్లో సర్టిఫికెట్ల పరిశీలన ప్రారంభమవుతుందని కృష్ణారెడ్డి తెలిపారు. ముందుగానే ఆన్లైన్లో సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలి. అభ్యర్థులు సర్టిఫికెట్ల పరిశీలనకు వెళ్లడానికి ముందుగా ఏపీడీఎస్సీ వెబ్సైట్లోని తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా ఒరిజినల్ సర్టిఫికెట్లను ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని డిఎస్సి కన్వీనర్ సూచించారు. సర్టిఫికెట్ల పరిశీలనకు విద్యార్హతల ఒరిజినల్ సర్టిఫికెట్లు, ఇటీవల జారీ చేసిన కుల ధృవీకరణ పత్రం వర్తిస్తే, అంగవైకల్య ధృవీకరణ పత్రం వర్తిస్తే, కాల్ లెటర్లో పేర్కొన్న ఇతర సర్టిఫికెట్లు, గెజిటెడ్ అధికారిచే ధృవీకరించబడిన 3 సెట్ల జిరాక్స్ కాపీలు మరియు 5 పాస్పోర్ట్ సైజు ఫోటోలను తీసుకురావాలని ఆయన తెలిపారు. నిర్ణీత తేదీ మరియు సమయానికి తప్పనిసరిగా హాజరు కావాలని, లేకపోతే అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుందని పేర్కొన్నారు. రెండు జిల్లాల జాబితాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తడం వల్ల సోమవారం విడుదల కావాల్సిన కాల్ లెటర్లు ఆలస్యమయ్యాయి. చెప్పుడు మాటలు విని నష్టపోవద్దు. డిఎస్సి అభ్యర్థులు చెప్పుడు మాటలు విని న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కోవద్దని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి సూచించారు. డిఎస్సి ఉత్తీర్ణులకు నష్టం కలిగేలా కొందరు ప్రయత్నిస్తున్నారని, అభ్యర్థులను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. దరఖాస్తు చేసేటప్పుడే ఆప్షన్లు ఆలోచించి పెట్టుకోవాలని నోటిఫికేషన్లో స్పష్టంగా పేర్కొన్నారని గుర్తుచేశారు. నియామకపత్రాలు అందుకొనే సమయంలో ఇలాంటి వాటికి తెరలేపడం సరికాదని ఆయన వ్యాఖ్యానించారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం కొందరికి కంటగింపుగా మారిందని ఆయన విమర్శించారు.